Hi friends, how are you? Welcome to my channel Chinni vlogs. ఇప్పుడైతే మేము పొలంలోకి వచ్చేసాము. మా నాన్న పొలానికి ముందు కట్టడానికి. చూస్తున్నారుగా, ఇదే మా పొలము. మా పొలం పక్కనే చెరువు ఉంటుంది. ఇక్కడి నుంచి అక్కడ దాకా మా పొలమేను. చాలా పచ్చగా ఉంది కదా. ఇంకా త్రీ మంత్స్ అయితే ఈ పచ్చదనం అంతా పోతుంది. అంటే వరి కోత కోసేస్తారు కదా, అలా అన్నమాట. చాలా పచ్చగా చాలా నేచర్ని చూడొచ్చు. ఇటు పక్కనే మాకు మర్రి చెట్లు అవన్నీ ఉంటాయి. పక్కనే చెరువు కూడా ఉంది, చెరువు కట్ట అది. ఇదేను మా పొలము. ఇక్కడ నుంచి అక్కడ దాకా. ఇటు సైడ్ వచ్చి పక్కన వాళ్ళవి. చూసేదానికి మాత్రం చాలా పచ్చగా ఉంది. ఇటు సైడ్ వచ్చి వేరే వాళ్ళది, తెలిసిన వాళ్ళదే. చూసారా ఆకాశం చుట్టూ పచ్చటి పొలాలు ఎలా ఉన్నాయో చెప్పండి, కామెంట్ చేయండి. ఇది వచ్చి మర్రి చెట్టు, మా పొలం పక్కనే ఉంటుంది. ఇదంతా షూట్ చేయడ చూ షూట్ చేసేసరికి చాలా టైం పట్టింది నాకు. ఇది చిన్ని కాలువ. ఈ పొలం మధ్యలోకి ఆ పొలం మధ్యలోకి చిన్ని కాలువ ఉంటుంది. ఇక్కడ చూసారా చిన్ని పాము పాము కనిపించింది. అది ఏంటో మింగేసింది. దాన్ని కూడా తీసాను, భయపడతా భయపడతా తీసాను. అది అప్పటికే వెళ్ళిపోయింది అక్కడి నుంచి. ఫస్ట్ రాగానే చూడగానే భయం వేసింది. అప్పటికి అది ఏదో మింగివేసింది.